ఒక్కరు లేరు.
మొత్తానికి అయితే రచ్చ రంబోలుగా అయితే మ్యాచ్ అయితే చాలా అసలుకి మామూలుగా రచ్చ రంబోలుగా జరిగిందనమాట మ్యాచ్. కానీ చాలా వరకు అయితే బౌలింగ్ కూడా పర్ఫెక్ట్ వచ్చింది, బ్యాటింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఆడినారు. ఫ్రెండ్స్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మన వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు, గెలిచినారనమాట. మన సిక్సర్ బాయ్స్ అయితే బౌలింగ్ అయిపోయినారు. ఇక్కడ సెంట్రిక్ స్టార్ వాళ్ళు అయితే గెలవడం జరిగిందన్నమాట మ్యాచ్. ఫ్రెండ్స్ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకో నెక్స్ట్ వారం అయితే మరి ఇంకో మీటింగ్ ఉంది match. Boss like share subscribe అని చెప్పండి అబ్బా.
అదే అదే
RAKHI BOYS VLOG
RAKHI BOYS VLOG
33.
దానికి ఇది ఫ్రెండ్స్ చాలా అయితే అస్సలు మామూలుగా టఫ్ అంటే అటు ఇటుగా టఫ్ అడిగింది అసలుకి, చాలా మలుకున్నారు. ఇక్కడ బౌలింగ్ కూడా చాలా బాగా అడ్డుకోవడం జరిగింది. ఇక్కడ బ్యాటింగ్ కూడా చాలా వరకు అయితే డిఫరెంట్లు ఆడినారు. తర్వాత వచ్చేసి బాగా మరీ ఇంకా బాగా ఆడినారన్నమాట. అసలు గెలదనుకున్నారు మ్యాచ్, కానీ తర్వాత గెలిచింది. చాలా అందరూ అయితే ఆనందంతో ఉన్నారన్నమాట. అక్కడైతే మొత్తానికి అయితే చాలా మంది ఉన్నారు గ్రౌండ్లోన. రేపు పెడతా.